అందుకని మన పూర్వీకులు జడని ఇట్నుంచి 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 పాయలుగా పాయలుగా తీస్తూ ఎనర్జీ అనేటటువంటి దానికి అవసరమైనన్ని నాట్స్ వేసి తలలో ఉండేటటువంటి శక్తిని పోనివ్వరు. బ్రెయిన్కి ఇమీడియట్ ఎనర్జీ అక్కడే కదా వచ్చేది.
ఉమ్.
ఆ శక్తిని పోనీయకుండా మన జడలు ఎలా ఉండాలి, మనం వేసుకునేటటువంటి ఆ అలంకారాలు ఎలా ఉండాలి. చామంతి బిళ్ళ బంగారాన్ని పెట్టుకుంటారు, ఇక్కడ నోపురం దగ్గర పెట్టుకుంటారు. ఇవన్నీ శక్తిని కాపాడే స్థానాలు.
ఉమ్.
శక్తి కేంద్రాలలో శక్తిని ఎలా ఉంచాలి అని చామంతి జడ ఇవన్నీ ఎందుకు వేస్తున్నారు? శక్తిని బయటికి పోనీయకుండా ఒడిసిపట్టడానికి. అందుకని విరబోసుకున్నటువంటి వాళ్ళు చాలా తొందరగా వాళ్ళ యొక్క శక్తిని కోల్పోతారు. ముడి వేసుకున్నటువంటి వాళ్ళు శక్తిని బాగా ఒడిసి పడతారు. కొంతకాలానికి ఆ బలహీనత దౌర్బల్యం రాకూడదంటే చిన్ననాటి నుంచి మన పూర్వం స్కూల్కి వెళ్ళేటప్పుడే చక్కగా జడ వేయటం, కింద నాట్ ఇట్లా చుట్టడం, ఇదంతా ఆరోగ్య సూత్రాల్లో భాగం అమ్మ. ఇందులో అంటే ఫ్యాషన్ కనిపించడం ఒకటి, బయటికి మనం ఏం కనిపిస్తున్నాం అన్న దానికంటే కూడా లోపల మనం ఎంత బలంగా ఉన్నాము అనేది ప్రధానము అని వైదిక ఋషి చెప్తాడు. ఈ లోపల ఉండే దాంట్లోనే ఎన్ని రకాల అందాలు చూపించవచ్చు, మన ఆరోగ్యం పాడవకుండా ఎన్ని అందాలు చూపించవచ్చు.
ఉమ్.
అరవై నాలుగు కళల్లో జుట్టుని రకరకాల కొప్పులు పెట్టడం కూడా ఒక కళ. గోదాదేవి ఒకలాగా పెడుతుంది వెనకాల.
అవునండి.
అంటే ఉన్న దాంట్లో అందాన్ని ఎట్లా సమకూర్చుకోవాలి శక్తిని పోగొట్టుకోకుండా అని మన పూర్వపు ఋషులకి తెలుసు. కాబట్టి ఋషి హృదయము జుట్టుని ఎలా మనం జాగ్రత్తగా చూసుకోవాలి, కొప్పులు పెట్టాలి, ఎక్కడ ఎలా ఉండాలి, మధ్యపాపిడి ఎందుకు తీయాలి. ఆడవాళ్ళకి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మధ్యపాపిడి. మనకి మర్మశాస్త్రంలో ఇక్కడ విష్ణు మర్మం ఉంటుంది, ఇది బ్రహ్మ మర్మం. ఇక్కడ వచ్చేటప్పటికి అధిపతి మర్మం అంటారు. ఈ వెనక ఉండేటటువంటిది రుద్రమర్మం. ఎగ్జాక్ట్ దీనికి క్వైట్ కాంట్రా ఆపోజిట్లో రుద్రమర్మం ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉండి అధిపతి ఇక్కడ ఉంటాడు. కాబట్టి ఈ విధమైనటువంటి మర్మశక్తిని ఎలా కాపాడుకోవాలి అనే విషయాన్ని మనకి చెప్తారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే, ఎప్పుడైనా మనకి ఎక్కిళ్ళు బాగా వస్తున్నా, లేదు కొండనాలిక లోపలికి దిగిపోయింది అన్నా, ఈ డయాఫ్రామ్లో చేంజెస్ వచ్చినా, ఈ పైన నుంచి ఒక చిన్న వెంట్రుకలు మూడు తీసి పైకి లాగితే టిక్ అని చప్పుడు వస్తుందమ్మా ఈ అధిపతి మర్మం దగ్గర.
అవునండి. అవునవును.
ఈ జుట్టుతోటి అనారోగ్యాల్ని తీసేటటువంటివి కూడా మనకున్నాయి. అందుకనే మనకి రాక్షసుల పేర్లు వచ్చేటప్పటికి త్రిజటి, అట్లా రకరకాలైనటువంటి రాక్షసుల పేర్లు. అంటే రాక్షసీ సంప్రదాయంలో మాత్రమే శక్తిని పట్టించుకోకుండా వదిలిపెట్టేయటం అనేది ఉంటుంది. దైవీ సంప్రదాయంలో శక్తిని ఒడిసి పట్టాలి, ఒడిసి పడితేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇది జుట్టు యొక్క మర్మమమ్మ. ఇందుకోసం జుట్టుని మనం అలా కొసలు వదిలిపెట్టకుండా కొసల్ని ముడివేసి ఉంచాలి అని పెద్దలు చెప్పారు.